శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, ఆశ్వీజ మాసం, శరదృతువు, శుక్లపక్షం, శనివారం, ఐదు అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు. తదియ పూర్తిగా ఉన్నది. స్వాతి నక్షత్రం రాత్రి తొమ్మిది గంటల రెండు నిమిషాల వరకు, వర్జం రాత్రి మూడు గంటల నలభై ఐదు నిమిషాల నుండి ఐదు గంటల ముప్పై రెండు నిమిషాల వరకు, దుర్ముహూర్తం రాత్రి ఆరు గంటల నుండి ఆరు గంటల ఆరు నిమిషాల నుండి ఏడు గంటల నలభై రెండు నిమిషాల వరకు, రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల ముప్పై నిమిషాల వరకు, శుభ సమయం ఉదయం ఏడు గంటల నలభై నిమిషాల నుండి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు, సాయంత్రం మూడు గంటల పదిహేను నిమిషాల నుండి నాలుగు గంటల పదిహేను నిమిషాల వరకు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు: భైరవీదేవి స్తోత్ర పారాయణ చెయ్యండి, దుర్గాదేవి శ్లోకం పఠించండి, దైవికం ధూపం పొడితో ధూపం వేయండి, ఎరుపు ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన చేయండి. మహాతీర్థం పొడి. ఈ పొడిని మంచినీటిలో కలపండి. పూజల్లోనూ మరియు అభిషేకాల సమయంలో తీర్థంగా ఉపయోగించదగినది. మీరు ఈ నీటిని తీసుకొనవచ్చును. ఇందులో ఉపయోగించిన అన్ని పదార్థాలు ఆరోగ్యాన్ని మెరుగుపరిచేవే, ఆయుర్వేద లక్షణాలు కలిగినటువంటిది. మేషరాశి. పనులు నత్తనడకన సాగుతాయి. ఇంటా బయట చికాకులు ఎదురైనా అధిగమిస్తారు. వృషభ రాశి. కీలక నిర్ణయాలలో సొంత ఆలోచనలు శ్రేయస్కరం. ఆరోగ్య సమస్యలు ఎదురైనా అధిగమించి ముందుకు సాగుతారు. మిథున రాశి. దూర ప్రాంతాల నుండి శుభవార్తలు వింటారు. ఆప్తుల నుండి ధనవస్తు లాభాలు పొందుతారు. కర్కాటక రాశి. పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. సింహరాశి. శ్రమ పడ్డా ఫలితం కనిపించదు. ఆర్థిక ఇబ్బందులు ఎదురైనా అధిగమిస్తారు. కన్యారాశి. రాబడి కంటే ఖర్చులు అధికంగా ఉంటాయి. పనులలో ఆటంకాలు కొంతవరకు తొలగుతాయి.
తులారాశి. కొత్త వ్యక్తులు పరిచయమై నూతన కార్యక్రమాలు ప్రారంభిస్తారు. సోదరులను కలిసి ఆనందంగా గడుపుతారు. వృశ్చిక రాశి. మిత్రులతో ఏర్పడిన విభేదాలు పరిష్కార దిశకు చేరుకుంటాయి. ముఖ్యమైన వ్యవహారాలలో అవాంతరాలు ఎదురైనా సన్నిహితుల సహాయం అందుతుంది. ధనస్సు రాశి. ప్రముఖుల నుండి ఆహ్వానాలు అందుతాయి. పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. మకర రాశి. కుటుంబ సభ్యులతో ఏర్పడిన మాట పట్టింపులు తొలగుతాయి. ఆరోగ్యం పట్ల మెలకువలు అవసరం. కుంభరాశి. కొత్త వ్యక్తులు పరిచయమై నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. ముఖ్య వ్యవహారాలలో విజయం సాధిస్తారు. మీనరాశి. దూర ప్రాంతాల నుండి కీలక సమాచారం అందుకుంటారు. బంధువులను కలిసి కష్టసుఖాలను పంచుకుంటారు.